హాయ్ అండి, welcome back to my channel Manisha's vlogs. And ఈరోజు అయితే శారీ ఫంక్షన్ సెలబ్రేషన్స్కి మేము రెడీ చేస్తున్నాం. హాయ్ అండి, ఇదైతే మా ఆడపడుచు వాళ్ళ పాపది శారీ ఫంక్షన్ అండి. సో దానికోసం మేము ఫ్రూట్స్ అన్ని కొంచెం డెకోర్ చేద్దామని ట్రై చేస్తున్నాం అన్నమాట. సో దానిమ్మ అండ్ జామకాయలు, మ్యాంగోస్ అండ్ ఆరెంజెస్ అన్ని తెచ్చేసామన్నమాట. సో ఆల్రెడీ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేశాక నాకు గుర్తొచ్చింది పోస్ట్ చేద్దామని. సో దానికోసం మేము రెడీ చేస్తున్నాం. సో దీనిపైన అయితే నేను దానిమ్మ పైన అయితే నేను మిర్రర్స్ పెడుతున్నాను అనమాట, ప్లాస్టిక్ మిర్రర్స్. సో చూడడానికి బాగుంటుందని సో చేస్తున్నాము. సో 5 5 అన్ని 5 5 కదా. సో అలా ఒక్కొక్కటి ఇలా డిజైన్గా మా దగ్గర ఉన్నవి అందుబాటులో ఉన్న వాటితో మేము చేసామన్నమాట. సో నార్మల్గా తేలేము, సో మా దగ్గర ఉన్నవి తెచ్చాము. సో అలా మామూలుగా మనం గెటప్ ఎలా ఉంటుంది ఇంట్లో ఉన్నప్పుడు, సో అలా పిచ్చి గెటప్ అన్నమాట. సో అలా ఉన్నాము. సో ఆల్రెడీ నేను యాపిల్స్ అండ్ ఆరెంజెస్ రెడీ చేశాను, మీకు షో చేస్తున్నాను. ఇది వచ్చేసి మన గిఫ్ట్ ప్యాకింగ్ మీద మనం పెట్టే ఫ్లవర్ అండి. సో అది చేసి పెట్టాను అన్నమాట. సో మేము ఆల్రెడీ మా ఆడపడుచు నేను ట్రై చేస్తున్నాం. సో ఇలా 4 వేస్ పెట్టాము. సో తను అక్కడ రెడీ చేస్తుంది. సో ఫెవికోల్ పెట్టి నేను పెడుతున్నాను, చూపిస్తున్నానండి. అండ్ ఇంట్లో ఫంక్షన్స్ అంటే ఎప్పుడైనా సరదా సరదాగా అనిపిస్తుంది, అది ఒక హ్యాపీనెస్ అనమాట. ఇంట్లో ఫంక్షన్ అంటే ఎవ్రీ టైం ఎవరికైనా ఏమనిపిస్తుంది, ఎంజాయ్ చేయాలి ఫుల్గా అని అనిపిస్తుంది. సో మాకు కూడా అదే థాట్ అనమాట. సో దానికోసం అయితే మేము ప్రిపరేషన్స్ అన్నీ రెడీ చేసాము. సో అలానే మెల్లమెల్లగా మెల్లమెల్లగా రెడీ చేస్తున్నాం అనమాట. సో ఫైనల్గా దానిమ్మలు కూడా అయిపోయాయి. సో ఫైనల్గా అయితే అయిపోయాయి. సో జామకాయలు తీసాను. సో అవిటి కూడా డెకోర్ చేద్దామని స్టార్ట్ చేసామన్నమాట. సో తను ఆడపడుచు తను కూడా డెకోర్ చేస్తుంది అనమాట. ఇదైతే యాపిల్ అండి. సో ఎలా డెకరేషన్ చేశానో చూపిస్తున్నాను. జస్ట్ పూసలు పెట్టి సైడ్కి స్టోన్స్ పెట్టామండి. సారీ స్టోన్స్ అంటున్నాను, కుందన్స్ పెట్టామండి, ఫ్లవర్స్ టైస్. సో ఫ్లవర్ లాగా అలా పెట్టి పెడుతున్నాం అన్నమాట. సో అందరం కలిసి మేము చేసాం అన్నమాట. త్వరగానే అయిపోయింది. ఏదైనా పని అంతేనండి, మనం ఒక 4 మెంబర్స్ కలిసి చేస్తే ఈజీగా అయిపోతుంది. సో ఫైనల్ అవుట్పుట్ అండి ఇది మాది. సో డెఫినెట్గా మేము చాలా అంటే మాకు వచ్చినంత ట్రై చేసి పెట్టామన్నమాట. సో ఆరెంజెస్, జామకాయలు, తర్వాత pomegranates, mangoes and all things, apples అన్నీ పెట్టామన్నమాట. సో ఇలా పెట్టి ఇలా సెట్ చేసి పెట్టామన్నమాట. అండ్ చాక్లెట్ అంటే బాగా వచ్చిందన్నమాట. చాక్లెట్స్ది ఒక వేస్ట్ బొమ్మ పాపది. సో దాన్ని తీసుకొని ఆ చాక్లెట్స్ అన్ని మా ఆడపడుచు అల్లింది. తను అల్లి తనకి మొత్తం చుట్టేసింది అనమాట, లైక్ గౌన్ టైప్. సో కింద కూడా మేము కొన్ని డెకరేట్ చేసాము, వెళ్ళేటప్పుడు డెకోర్ చేసాము. ఇది ఫైనల్ అవుట్ఫిట్గా పైన పెట్టేసాము, పిల్లలు ఉంటే కావాలి కావాలంటారని. సో ఫైనల్గా మా ఫ్రూట్స్ అయితే డెకరేషన్ అన్నీ అయిపోయాయి. సో మేము అప్పాలు కూడా ఇలాంటి ప్లేట్స్ తీసుకొచ్చి డెకరేషన్కి పెట్టామండి. సో ఇలా ప్లేట్స్ సర్వ్ చేసామన్నీ. సో ఫైనల్గా సెలబ్రేషన్ డే అయితే వచ్చేసింది అనమాట. సో అది నేను చూపిస్తున్నాను. సో టోటల్గా ఫ్లవర్స్తో డెకర్ అన్నమాట. సో ప్లాస్టిక్ పువ్వులు అండ్ బ్యాక్ సైడ్ థర్మాకోల్ పెట్టి సో దానికి అన్నీ కుచ్చేస్తున్నారు. సో మిడిల్లో just red colour flowers and మొత్తం లోటస్ వచ్చేసి గులాబీ పూలతో చేశారండి. చాలా బాగా చేశారు, వర్తేనండి. సో ఈ అంటే ఇప్పట్లో చాలామంది చాలా డెకర్గా చేసుకుంటారు, డెకరేషన్ అయితే సూపర్గా చేసుకుంటున్నారు అనమాట. సో అలా మాకు ఇంటికాడే ప్లేస్ ఉందని సో వాళ్ళ ఇంటికానే సెట్ చేసేస్తున్నారు అనమాట. సో ఫైనల్గా వీళ్ళు ఓం కాల్చడం కూడా అయిపోతుంది, ఆల్రెడీ పూజ అయిపోయింది, ఓం కాలుస్తున్నారు అనమాట. ఈ డెకరేషన్ రెడీ అవుతుంది కదా అని ఫోటోషూట్ తీసుకుంటుంది అనమాట మా ఆడపడుచు. నన్ను తీయండి నన్ను తీయండి, నేను కూడా పోయినా. సో ఇది వచ్చేసి మేము వంటలో చేసినామండి, వెజ్జేనండి. సో పనీర్ కర్రీ అండ్ పూరీలు. సో ఆల్మోస్ట్ మా పిల్లలు అయితే రెడీ అయిపోయారు సర్వ్ చేయడానికి. చూడండి ఎంత అపురూపంగా సర్వ్ చేస్తున్నారు అసలు అది వాళ్ళు వాళ్ళే. సో ఇది వచ్చేసి అందరూ రిలేటివ్స్ వచ్చారా, సో అందరు కూర్చున్నారు అనమాట. అందరు ఉన్నప్పుడు ఆ హ్యాపీనెస్ వేరు కదా. సో 10 మందిలో మనం ఒకరమైనప్పుడు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. సో ఫైనల్గా చిన్నగా ఇట్లా సెట్ చేసి తీసాను అన్నమాట. ఇవి కొన్ని వచ్చేసి మేము చేసాము, కొన్ని వాళ్ళ అత్తగారి సైడ్ తెచ్చారు, కొన్ని అమ్మగారి సైడ్ తెచ్చారు. ఫైనల్గా మా బేబీ గర్ల్ అయితే రెడీ అయి కూర్చుంది అనమాట. షూస్ లుకింగ్ సో గార్జియస్ అలా అనిపించింది నాకైతే. సో అన్నీ సెట్ చేసి అప్పాలు పెట్టి అన్నీ పెడతారుగా, సో అన్నీ చేస్తున్నాను అన్నమాట. సో అందరు చేస్తూ ఉంటే నేను చూస్తూ వీడియో తీస్తూ ఉన్నాను, అట్లా క్యాప్చర్ చేసుకుందామని. Some moments is very important in our life అంటారుగా, సో అలా అనమాట. తను వచ్చేసి మా అమ్మ, తను వచ్చేసి మా ఆడపడుచు. సో అందరు ఇచ్చిన కొద్దీ సైడ్కి వెళ్తూ సో ఇక్కడ ఫైనల్గా నా అవుట్ఫిట్ అండి ఎలా ఉందని ఒక 2-3 రీల్స్ కూడా చేసుకున్నాను. ఎంత అకేషన్స్ ఉన్నా, ఎంత బిజీ ఉన్నా మనం రీల్స్ మాత్రం పక్కా చేయాలనే ఫీలింగ్ ఉంటుంది. సో ఫైనల్గా నేను కూడా ఫ్రూట్స్ పెట్టేశాను అనమాట. సో అది లైటింగ్ ఎక్కువ కొడుతుంది, సో అందుకే నేను ప్రాపర్గా చూడలేకపోతున్నాను. సో ఫైనల్గా నేను కూడా పెట్టేశాను అనమాట. సో ఫైనల్గా అయితే మా పాప అయితే ఆడ కూర్చో అంటే కూర్చొని కూర్చొని అంటుంది, ఒక చాక్లెట్ ఇస్తే కూర్చుందన్నమాట. ఏడ్చింది చాలా వరకు.
నేను కూర్చొని
నేను చాక్లెట్స్తో చేసింది మా సాసర పాప ఇచ్చేసింది. అటు సైడు మా ఆడపడుచు కూడా, ఇటు సైడ్ మా పాప, తను కూడా మా ఆడపడుచు వాళ్ళ పాప అన్నమాట, థర్డ్ ఆడపడుచు వాళ్ళ పాప. సో చాక్లెట్ ఇచ్చి ఎంత ఫోజ్గా నిలబడిందో. తను వచ్చేసి వాళ్ళ మమ్మీ వాళ్ళ పేరెంట్స్ అండి, ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్. సో ఆల్రెడీ ముందట అన్నీ తీసేసాము, పిల్లలు అటు ఇటు తిరుగుతూ వెళ్తాయని సో అలా తీసాము. ఇక ఫోటోషూట్ అనమాట ఫైనల్గా. సో అన్నీ అయిపోయాక ఫోటోషూట్ చేయించుకోవాల్సిందనమాట పక్కా. సో మా ఆయన అయితే మా పాపను ఎత్తుకొని తిరుగుతూ ఉన్నాడు కాన్స్టెంట్గా, ఒక్కడు ఉండలేకపోతున్నాను. అండ్ that summer కదా, ఫుల్ వేడి అనమాట, అసలు ఫుల్ కూలర్లు పెట్టుకున్నాము. మా పాపకైతే చక్కగా ఆయన ప్లేట్లు దొరికి అవి పట్టుకొని ఆడుకుంటే, ఇక మా అత్తమ్మ ఇక అందరూ ముచ్చట్లు పెడుతున్నారు. ముచ్చట్లు అంటే ముందుంటారుగా, సో అందరు అలా ముచ్చట్లు అన్నమాట. అలా మంచి ముచ్చట్లో ఫంక్షన్ అలా సాగిపోతుంది. ఫ్యామిలీ అంటేనే ముచ్చట్లు కదా. సో డెఫినెట్గా తెలంగాణలో ఇక మా పాప ఫోటోషూట్ చేస్తుంది అనమాట. మ్యాంగోస్ పెట్టుకొని ఫోటోషూట్ చేసుకుంటుందట. నా ఫోటో the uncle, నా ఫోటో the uncle అని ప్లేట్ మ్యాంగోస్ పెట్టుకొని నిలబడదనమాట.
అందరూ దిగుతున్నారు, నేను దిగద్దా నేను తిరగద్దా నా ఫ్రాక్తోనని ఫుల్గా తిరిగేస్తున్నా సహస్ర.
అందుకే తన ఫైనల్గా ఫంక్షన్ హడావిడిగా అయిపోయిందండి.
సో ఫైనల్గా అయితే.
సంబరాలతో ఆనందంగా హ్యాపీగా ఎంజాయ్.